Hi friends, welcome to my channel fishing all Telugu. చూడండి ఫ్రెండ్స్, ఇదే అనమాట వల. మనకు నట్ల వల ఇంతకుముందు చెప్పాను కదా ఫ్రీగా ఇస్తానని. సో చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు ఇస్తాను ఎప్పుడు ఇస్తాను అని చెప్పేసి. సో ఇదైతే కంపల్సరీగా అయితే ఇది ఇస్తున్నాను ఫ్రెండ్స్. కాకపోతే ఒకటి కండిషన్స్ ఏంటంటే మీరు ఏ పని చేయవలసిన అవసరం లేదు. సో కాకపోతే ఏంటంటే రిపీటెడ్గా కామెంట్స్ పెట్టకండి. అట్లనే సో మనకు ప్రైవేట్గా వచ్చేసి మనకు వాట్సాప్లో చాలామంది మెసేజ్ చేస్తున్నారు, అట్లా చేయకండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే ఎవరికో ఒకరికైతే వస్తుంది, కానీ ఎవరికి వస్తుంది మనం అందరికైతే న్యాయం అయితే చేయలేం కదా. వచ్చిన వాళ్ళు తీసుకోండి అంతేగాని రిపీటెడ్గా కామెంట్ పెడితే ఏమవుతుందంటే మనకు సెలెక్షన్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. ఈ వీడియో కింద అయితే కామెంట్స్ అయితే పెట్టండి ఖచ్చితంగా. కానీ ఫ్రెండ్స్ బయట అయితే గాలి అయితే ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్, అందుకనే డబ్బింగ్ అయితే చెప్తున్నాను. ఇదైతే ఫస్ట్ అయితే ఇప్పుడు మీకు చూపించి తర్వాత నేను అంతా చెప్తాను. సో ఈ వీడియో కింద మీ పేరు, మీ ఊరి పేరు, అంటే మీ జిల్లా పేరు రెండు పెట్టండి. మీ పేరు మీ జిల్లా పేరు మాత్రమే పెట్టండి, ఫోన్ నెంబర్ మాత్రం పెట్టకండి. ఎందుకంటే ఈ వీడియో చాలా రోజులు ఉంటుంది కాబట్టి సో ఫోన్ నెంబర్ మాత్రం పెట్టకండి. నా ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉంటుందని నేను అనుకుంటున్నాను. లేదంటే నేను సండే రోజు ఇది ఇస్తాను గివ్ అవే. ఆ రోజు సెలెక్షన్ చేసినప్పుడు నేను ఫోన్ నెంబర్ అయితే మీకు పర్సనల్గా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అందుకనే వెయిట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే ఇది వల పాత వల వాడిన వల అని అనుకుంటున్నారు చాలామంది. ఏంటంటే ఇది కొత్త వల ఫ్రెండ్స్. నేను కట్టి మొన్ననే కట్టిన, రెండు మూడు సార్లు వేసిన, మామూలుగా టెస్ట్ చేసిన, ఒకసారి ఏమో రెండు మూడు సార్లు వేసిన. సో కాకపోతే వలలు అయితే తెగలేదు, మొత్తం డ్యామేజ్ అయితే ఎక్కువ అవ్వలేదు అనమాట. సో అసలు డ్యామేజ్ అనేది లేదు. వల కూడా చాలా మంచి పగులుతుంది. నాలుగు కేజీల రెండు వందల గ్రాములు వచ్చేసి నట్లు అనమాట. మొత్తం వల వచ్చేసి సో దగ్గర దగ్గర ఐదు కేజీలు ఉంది. సో వల అయితే నెంబర్ వన్ పగులుతుంది, అంత మంచిగా ఉంది. ఎందుకు గివ్ అవి ఇస్తున్నాను అంటే చాలా రోజులైంది, నేను అసలు ఎప్పుడెప్పటి నుంచి ఇద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇది కాదు, నెక్స్ట్ ఇస్తాను నెంబర్ వన్ వల్ల ఏంటంటే చైనా చైన్ వల్ల ఇస్తాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ కోసం ఆ మాత్రం చేయాలి కదా. సో ఇది చాలా మందికి ఇంపార్టెంట్ అని నాకు తెలుసు, అందుకనే రిపీటెడ్గా అయితే కామెంట్స్ అయితే పెడుతున్నారు. కానీ నేను ఏం చేయగలను చెప్పండి, అందరికైతే ఇవ్వలేను కదా. సో అది మీరు దృష్టిలో పెట్టుకొని ఏం చేయాలంటే, సో మీ అదే మీరు ఈ వీడియో కింద కామెంట్ ఒకటే కామెంట్ పెట్టండి. ఎందుకంటే నేను సెలెక్ట్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. సెలెక్ట్ చేసుకొని దాన్ని ఎంచుకోవడానికి మీరు రిపీటెడ్గా కామెంట్స్ పెడితే అది ఎవరెవరు పెడుతున్నారో అర్థమవుతలేదు. సో అందుకనే నేను ఆల్రెడీ నేను అందరు కామెంట్స్ పెట్టే వాళ్ళు నేను చూస్తూ ఉంటాను కాబట్టి సో ఖచ్చితంగా అయితే సో మీ పేర్లు అయితే తీసుకుంటాను. ఖచ్చితంగా వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇస్తాను. అందరి పేర్లు అయితే నాకు గుర్తులో గుర్తున్నాయి అనమాట. ఖచ్చితంగా అయితే మీ పేర్లు నాకు అందరి పేర్లు గుర్తున్నాయి ఖచ్చితంగా. కాబట్టి వాట్సాప్లో కూడా పర్సనల్గా మెసేజ్ అయితే చేయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. వాట్సాప్లో చాలామంది మెసేజ్ చేస్తున్నారు కాబట్టి వాట్సాప్లో అయితే మెసేజ్ చేయకండి. కాబట్టి అది అది ఫ్రెండ్స్, మరి ఈ వల అయితే ఇప్పుడు వేసి చూపిస్తాను. సో వల మంచిగా ఉంది, నాకైతే ఫుల్ నచ్చింది. కానీ మన దగ్గర సెలక్షన్స్ ఎక్కువ ఉన్నాయి అనమాట వలలు. సో ఇప్పటికే పాత వలలు ఎక్కువ ఉన్నాయి, అందులోనూ ఇంకా మనం ఎప్పుడు వాడుతూనే ఉంటాం కాబట్టి సో మళ్ళీ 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 ఇప్పుడు కట్టుకోవాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకనే ఒక్కొక్క వల ఎవరికైనా గివ్ అవే ఇచ్చేస్తే అవసరం ఉన్న వాళ్ళు కన్నా వాడుకుంటారు కదా అని చెప్పేసి అదనమాట సంగతి. సో నట్లయితే బాగా బరువు ఉన్నాయి, చూసుకోండి మరి. వేసేటప్పుడు మాత్రం బాగా జాగ్రత్తగా వేయాలి. సో చాలా ఇబ్బంది అయిపోతుంది వేయడానికి. మొత్తం ఐదు కేజీల దగ్గర ఉంటుంది కాబట్టి వల మాత్రం ఫుల్ పగులుతుంది ఫ్రెండ్స్. ఊకి ఇట్లా వేస్తే ఇట్లా ఇట్లా దిగిపోతుంది నీళ్ళల్లో మాత్రం జబర్దస్త్గా ఉంది. చేపలు కూడా బాగా బందోబస్తుగా పడుతున్నాయి దీంట్లో. కానీ మనకు బెడ్ మీద అయితే వేయడానికి రాదనమాట, నిల్చొని వేయాలి.
దానికి ఏదైనా పెడతారు.
ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.